ఆకర్షణ సిద్ధాంతం మనం ఇంతకు ముందే దీని గురించి మాట్లాడుకున్నాం. అయినా మళ్ళీ ఒకసారి చూద్దాం. ఆకర్షణ సిద్ధాంతం ఆనవాళ్ళు ఈ సృష్టి ఆరంభంలోనే పురుడు పోసుకున్నాయి. ఈ సృష్టిలోని ప్రతి వస్తువు ఆకర్షణ శక్తికి దగ్గరగా ఉంటుంది అనే సిద్ధాంతం ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఇది సత్యం. గ్రహాల స్థితిగతులు వాటి వివరాలు తెలిపేది ఖగోళ శాస్త్రం అయితే, భూమి యొక్క అంతర్నాలు తెలిపేది భౌగోళిక శాస్త్రం. వీటన్నిటి సమ్మేళనం విశ్వదర్శన శాస్త్రం. ఈ అన్నిటికీ మూలం ఆకర్షణ సిద్ధాంతం. ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశిలో మనిషి జన్మ చాలా ఉన్నతమైనది. అలాంటి మనిషి జన్మ తీసుకున్న మానవాళికి వారి జీవన మనుగడ కోసం ఇది ఎంతగానో ఉపయోగకరం. ఈ సిద్ధాంతం ప్రకారం భూమిపై నివసిస్తున్న ప్రతి వ్యక్తికి ప్రకృతి అనుసంధానమై ఈ సిద్ధాంతాలు పనిచేస్తాయి. ఇది ఒక ఆధ్యాత్మిక నమ్మకం. మన ఆలోచనలు మరియు భావాలు మన జీవితంలో కావాలనుకున్నవన్నీ ఆకర్షించగల శక్తి ఉన్నాయనేది సూచిస్తుంది. అంటే మనం సానుకూలంగా పాజిటివ్గా ఆలోచనలు చేస్తే సానుకూల ఫలితాలు అంటే పాజిటివ్ ఫలితాలు, అలాగే ప్రతికూల ఆలోచనలు చేస్తే అంటే నెగిటివ్గా ఆలోచిస్తే ప్రతికూల ఫలితాలు అంటే నెగిటివ్ ఫలితాలు కలుగుతాయి. సింపుల్గా చెప్పాలంటే యద్భావం తద్భవతి.